Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభువు పేరిట శుభములు. గత కొన్ని వారాలుగా, నెలలుగా క్రైస్తవ సమాజంలో యూట్యూబ్ వీడియోలలో ఒక విషయం వేగంగా వ్యాపిస్తుంది. ఎక్కడ చూసినా ఇదే చర్చ. ఎంతో మంది దైవజనులు కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. ఏదో అయిపోతుంది అంటున్నారు. ఏలియన్స్ భూమిపైకి వస్తున్నాయి అనే మాటలు వింటున్నాం. 2025 సంవత్సరంలో, అది కూడా సెప్టెంబర్ నెలలో రహస్య రాకడ జరుగుతుందనే వీడియోలు వైరల్ అవుతున్నాయి. అసలు ఈ ప్రచారానికి ఆధారం ఏంటి? ఎందుకు చాలా మంది సెప్టెంబర్ నెలను అంత ఖచ్చితంగా చూపిస్తున్నారు? యూదుల పండగలకు మన ప్రభువు రాకడకు ఉన్న సంబంధం ఏంటి? ఇది బైబిల్ ప్రకారం ఎంతవరకు వాస్తవం? ఈ విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా చూద్దాం. విషయంలోకి వస్తే అసలు ఈ సెప్టెంబర్ వాదనకు మూలం ఏంటి? దీని మూలం పాత నిబంధన గ్రంథంలో లేవియా కాండము 23వ అధ్యాయంలో ఉంది. అక్కడ దేవుడు ఇశ్రాయేలీయుల కోసం 7 ప్రాముఖ్యమైన పండగలను నియమించాడు. ఇవి కేవలం యూదులు ఆచారంగా చేస్తున్న పండుగలు కాదు. బైబిల్లో వీటిని యెహోవా నియమించిన పండుగలుగా చూస్తాం. అంటే ఇవి దేవునికి సంబంధించినవి. వీటిలో ప్రవచనాత్మకమైన లోతైన అర్థాలు దాగి ఉన్నాయి. ఈ పండుగలలో తిష్రీ నెలలో వచ్చే పండుగలున్నాయి. రోష్ హాషనాహ్, feast of trumpets అనగా బోర్ల పండుగ. మన రోమన్ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ నుండి అక్టోబర్ మధ్య సమయంలో వస్తుంది. రోష్ హాషనాహ్ యూదుల నూతన సంవత్సరం. ఇది దేవుడు ఆదాము మరియు అవ్వను సృష్టించిన రోజులుగా యూదులు భావిస్తారు. అలాగే దీనిని ప్రపంచం యొక్క పుట్టినరోజుగా జరుపుకుంటారు. ఈ రోష్ హాషనాహ్ ఈ సంవత్సరం మన క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ 22 సాయంత్రం ప్రారంభమై సెప్టెంబర్ 24 రాత్రి ముగుస్తుంది. ఈ పండుగ యొక్క ముఖ్య ఆచారం షోఫార్ ఊదడం, అంటే పొట్టేలు యొక్క కొమ్ముతో చేసిన బోరను ఊదడం. దీనిని 2 రోజుల ఉదయం సబ్బాతు రోజు తప్ప ప్రార్థనలలో భాగంగా యూదు ప్రార్థనా మందిరమైన సినగాగులలో నిర్వహిస్తారు. రోష్ హాషనాహ్ విందులలో సాంప్రదాయకంగా గుండ్రని చల్లా రొట్టెలు, అంటే ఎండు ద్రాక్షలతో చేసిన రొట్టెలు మరియు తేనెలో ముంచిన యాపిళ్లుంటాయి. ఇవి రాబోయే సంవత్సరం తీపిగా ఉండాలనే కోరికను సూచిస్తాయి. ఇతర ఆచారాలలో సాయంత్రం కొవ్వొత్తులను వెలిగించడం మరియు సృజనాత్మక పనుల నుండి దూరంగా ఉండటం వంటివి ఉన్నాయి. క్రైస్తవులమైన మనకు బాగా తెలుసు, రాకడ సమయంలో బోర శబ్దం వినిపిస్తుందని బైబిల్ చెప్తుంది. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం, ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. అలాగే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 52వ వచనంలో బోర మ్రోగగానే మనమందరము ఒక నిమిషంలో ఒక రెప్పపాటున మార్పు పొందుదుము అని రాయబడి ఉంది. ఈ బోరలకు సంఘం ఎత్తబడడానికి ఉన్న ఈ బలమైన సంబంధం వల్లే బోరల పండుగ రోజునే ర్యాప్చర్ జరుగుతుందని చాలా మంది గట్టిగా వాదిస్తున్నారు. ప్రభువు రాకడ ఈ పండుగ రోజునే జరుగుతుందనే వార్తలు వైరల్ అవుతున్నాయి. సెప్టెంబర్ 24, 25 తేదీలని గతంలో కూడా మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. బోర్ల పండుగ రోష్ హాషనాహ్ రోజున షోఫార్ అనే బోరను బలంగా ఊదుతారు. ఇది ప్రజలను సమీకరించడానికి, హెచ్చరించడానికి, ఒక కొత్త శకం ఆరంభానికి గుర్తు. ఈ పండుగ ప్రవచనాత్మక ప్రాముఖ్యతను మనం కాదనలేం. అవి ఖచ్చితంగా దేవుని ప్రణాళికలో భాగమే. అవి మనకు సూచనలు, ఛాయలు, గుర్తులు. కానీ వాటి ఆధారంగా ఖచ్చితమైన తేదీని, నెలను, సంవత్సరాన్ని ఊహించి చెప్తున్న విషయాలే. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మత్తయి సువార్త 24వ అధ్యాయము 36వ వచనంలో స్పష్టంగా చెప్పారు.
అయితే ఆ దినమును గూర్చియు ఆ గడియను గూర్చియు తండ్రి మాత్రమే ఎరుగను గాని ఏ మనుష్యుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు. కుమారుడికే తెలియదని చెప్పినప్పుడు మనమెంతటి వాళ్ళం? అపోస్తలులు కూడా ప్రభువా, నీవు ఇశ్రాయేలు రాజ్యమును ఎప్పుడు పునరుద్ధరిస్తావు అని అడిగినప్పుడు యేసు ప్రభువు కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొనెను, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అపోస్తలుల కార్యములు 1వ అధ్యాయము 7వ వచనంలో ఇలా జవాబిచ్చారు. దేవుడు ఆ సమయాన్ని రహస్యంగా ఉంచడానికి ఒక కారణం ఉంది. చరిత్రలో చాలాసార్లు ఇలా తేదీలు ప్రకటించిన వాళ్ళున్నారు. ప్రతిసారి ఆ తేదీ గడిచిపోయినప్పుడు చాలా మంది నిరాశ చెందారు. లోకం వారిని చూసి, ఏమయ్యా మీ దేవుడింకా రాలేదు అని హేళన చేస్తుంది. మనం అలాంటి పొరపాటు చేయకూడదు. ఈ సెప్టెంబర్ వాదన కూడా ఒకవేళ నిజం కాకపోతే కొంతమంది ఇక ర్యాప్చర్ జరగదేమో, అది ఒక అపోహేమో అనుకొని నిరాశపడి లోకంలో కలిసిపోయే ప్రమాదం ఉంది. సాతానుకు మనం అలాంటి అవకాశం ఇవ్వకూడదు. అలాగే మరొక విషయం, 2025 నవంబర్ నాటికి గ్రహాంతరవాసులు భూమి మీదకి రాబోతున్నారనే వార్త సోషల్ మీడియాలో, ముఖ్యంగా టిక్ టాక్, ఇన్స్టాగ్రామ్ వంటి ప్లాట్ఫామ్లలో విస్తృతంగా ప్రచారంలో ఉంది. టిక్ టాక్ ని మన దేశంలో బ్యాన్ చేశారు కానీ బయట బాగానే నడుస్తుంది. దీని వెనుక ఉన్న నిజాలను ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ ప్రచారానికి ప్రధాన మూలం ఈనో ఎలారిక్ అనే పేరుతో టిక్ టాక్ లో టైం ట్రావెలర్ అని చెప్పుకునే ఒక వ్యక్తి. ఇతను 2714వ సంవత్సరం నుండి వచ్చానని చెబుతూ భవిష్యత్తులో జరగబోయే సంఘటనల గురించి తరచూ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాడు. అతను చెప్పిన విషయాల్లో ఒకటి, 2025వ సంవత్సరం నవంబర్ 30వ తేదీన the champion అనే ఒక గ్రహాంతరవాసుల జాతి భూమిపైకి వస్తుందని, వీరు చాలా పొడవుగా శక్తివంతంగా ఉంటారని, మానవాళిని ఒక పెద్ద ప్రమాదం నుండి రక్షించడానికి వస్తున్నారని అతను పేర్కొన్నాడు. ఇది ఒక కట్టుకథగా కొట్టిపారేశారు. అలాగే హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు ఒక రహస్యమైన గ్రహాంతర వస్తువు భూమి వైపు వేగంగా వస్తుందని హెచ్చరిస్తున్నారు. ఈ వస్తువు ఒక గ్రహాంతర వ్యోమనౌక అయి ఉండొచ్చని, అది నవంబర్లో భూమిపై దాడి చేయొచ్చనే వార్తలు వినిపిస్తున్నాయి. ఈ వార్తలన్నిటికీ మూలం ఓమువామువా అనే ఒక నిజమైన గ్రహాంతర వస్తువు. ఇది 2017వ సంవత్సరంలో మన సౌర వ్యవస్థ గుండా ప్రయాణించింది. దాని ఆకారం, దాని వేగంలోని మార్పులు చాలా వింతగా ఉండడంతో శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన ప్రఖ్యాత ఖగోళ భౌతిక శాస్త్రవేత్త అయిన ఏవి లోబ్ ఓమువామువా ఒక సహజమైన గ్రహశకలం కాకపోవచ్చని, అది ఒక గ్రహాంతర టెక్నాలజీ అయి ఉండడానికి అవకాశం ఉందని ఒక శాస్త్రీయ పరికల్పనను ప్రతిపాదించారు. ఓమువామువా మన సౌర వ్యవస్థలోకి వచ్చి దాని దారిని అది ప్రయాణించి 2017లోనే మన సౌర వ్యవస్థను దాటి చాలా దూరం వెళ్ళిపోయింది. అది మన వైపు రావడం లేదు. దానితో మనకి ఎలాంటి ప్రమాదమూ లేదు. అది తిరిగి వచ్చే అవకాశం కూడా లేదు. సోషల్ మీడియా పాత విషయాలను దానికి నవంబర్లో దాడి అనే ఒక కల్పితమైన భయానకమైన హెచ్చరికను జోడించి ఒక కొత్త వార్తగా ట్రెండ్ చేస్తున్నాయి. ఇలాంటిదే ఇప్పుడు కూడా జరుగుతుంది. హార్వర్డ్ యూనివర్సిటీకి చెందిన ఏవి లోబ్ అనే ఒక ప్రఖ్యాత శాస్త్రవేత్త ఒక ఆసక్తికరమైన విషయం చెప్పారు. ఆయన ప్రకారం గ్రహాంతరవాసులకు చెందిన ఒక పెద్ద అంతరిక్ష నౌక మన భూమి వైపు వస్తుంది. అది 2025వ సంవత్సరం నవంబర్ 21 నుండి డిసెంబర్ 5 మధ్య భూమికి దగ్గరగా రావచ్చని ఆయన అంచనా వేశారు. 3I atlas అని పిలుస్తున్న ఈ వస్తువును ఏలియన్స్ పంపిన ఒక సాంకేతిక పరిజ్ఞానంగా ఆయన భావిస్తున్నారు. ఇది మనలాంటి గ్రహాలపైకి చిన్న చిన్న పరిశోధనా యంత్రాలను పంపే సామర్థ్యం కలిగి ఉండొచ్చని ఆయన సిద్ధాంతం. 3I atlas అనే వస్తువు విషయంలో ఏదో తేడాగా ఉందని, లెక్క సరిపోవడం లేదని లోబ్ గట్టిగా నమ్ముతున్నారు. ఆయన ప్రకారం ఈ వస్తువు సౌర వ్యవస్థ తిరిగే దిశకు వ్యతిరేకంగా కదులుతోంది. కానీ వింతగా అది భూమి వెళ్లే మార్గంతో ఒకే వరుసలో ఉంది. ఈ వాదనను బలపరుస్తూ ఆయన ఇప్పటికే 3 పరిశోధనా పత్రాలను ప్రచురించారు. అంతేకాదు, ఈ వస్తువు జూపిటర్ గ్రహం దగ్గరకు వచ్చినప్పుడు నాసా యొక్క జునో అనే అంతరిక్ష నౌకను పంపి దానిని పరిశీలించాలని కూడా ఆయన సూచించారు. అంతరిక్షం నుండి వచ్చే ఇలాంటి వస్తువుల ప్రమాదాన్ని అంచనా వేయడానికి మనకు ఒక రిస్క్ స్కేల్ అవసరం అని లోబ్ అన్నారు. ఆ స్కేలులో 0 అంటే అది ఒక సహజమైన తోకచుక్క అని అర్థం. అదే 10 అయితే అది ఖచ్చితంగా టెక్నాలజీతో తయారు చేసిన వస్తువు, బహుశా దానికి ఇంజిన్ కూడా ఉండొచ్చు, లేదా అది కృత్రిమ కాంతిని వెదజల్లుతూ ఉండొచ్చు అని ఆయన వివరించారు. ప్రభుత్వాలు ఇప్పటి నుంచే శాస్త్రవేత్తలు, విధాన రూపకర్తలు మరియు మనస్తత్వ శాస్త్రవేత్తలతో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయాలని ఆయన అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ అది నిజంగా ఏలియన్ షిప్ అయితే ఎలా స్పందించాలి, ప్రజలలో భయాన్ని సృష్టించకుండా ఈ వార్తను వారికి ఎలా తెలియజేయాలి అనే విషయాలను ఈ బృందాలు చర్చించి నిర్ణయించాలని ఆయన కోరుతున్నారు. ఆయన హెచ్చరికలు రాను రాను తీవ్రమవుతూ చివరకు ఒక ప్రకటన చేశారు. అది మనల్ని కాపాడడానికి రావచ్చు లేదా నాశనం చేయడానికి రావచ్చు, మనం రెండింటికి సిద్ధంగా ఉండాలన్నారు. ఈ మాటలన్నీ ఇంటర్నెట్ లో చాలా వైరల్ అయ్యాయి. ప్రపంచ పరిస్థితులను, శాస్త్రవేత్తల మాటలను పట్టుకొని ఇక ఇదే రాకడా అని ప్రచారం చేస్తున్నారు. లోకానికి రక్షకుడు వస్తాడు అని క్రైస్తవులకు తెలుసు. ఈ వ్యాఖ్యలు, ఈ ఏలియన్స్ వార్తలు రహస్య రాకడతో ముడిపెడుతున్నారు. అయితే ఫలానా తేదీన ఒక నౌక భూమికి వస్తుందని ఆయన చెప్పలేదు. సోషల్ మీడియా ఈ వేర్వేరు అంశాలను కలిపి వక్రీకరించి 2025 నవంబర్లో ఏలియన్లు వస్తున్నారనే ఒక సంచలనాత్మక, పూర్తిగా అవాస్తవమైన కథనాన్ని సృష్టిస్తోంది. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనం. సూర్యుని ధరించుకునిన ఒక స్త్రీ, ఆమె పాదముల క్రింద చంద్రుడును, శిరస్సు మీద 12 నక్షత్రముల కిరీటమును ఉండెను. ఆమె గర్భవతి అయి ప్రసవ వేదన పడుచుండెను అని రాయబడింది. పాత నిబంధనలో ఇశ్రాయేలును ఒక స్త్రీతో పోల్చిన సందర్భం కనబడుతుంది. యిర్మీయా గ్రంథము 3వ అధ్యాయము 20వ వచనం. 12 నక్షత్రాలు ఇజ్రాయేలు యొక్క 12 గోత్రాలను సూచిస్తాయి. ఆదికాండము 37వ అధ్యాయము 9వ వచనంలో యోసేపు కన్న కలను గుర్తు చేసుకోండి. ఈ స్త్రీ ద్వారానే మెస్సయ్య జన్మించాడు. స్త్రీ అంటే ఇజ్రాయేలు, మెస్సయ్య క్రీస్తు. కొంతమంది దీనిని సంఘానికి సూచనగా చూస్తారు. ఈ వచనాలను అక్షరాలా ఒక ఖగోళ మ్యాప్గా చూడడం అనేది ఆధునిక కాలంలో వచ్చిన ఒక కొత్త వ్యాఖ్యానం. ఇది సాంప్రదాయ బైబిల్ వ్యాఖ్యాన పద్ధతికి భిన్నమైనది. ప్రకటన గ్రంథం ఎక్కువగా సూచనలతో, అలంకార భాషతో నిండి ఉంటుంది. కొంతమంది ఆస్ట్రానమీ సాఫ్ట్వేర్ ఉపయోగించి ఇలా చెప్తారు. కన్యరాశి తలపైన సింహరాశి ఉంటుంది. సింహరాశిలో సహజంగా 9 ప్రకాశవంతమైన నక్షత్రాలుంటాయి. వీరి వాదన ప్రకారం ఆ 9 నక్షత్రాలకు అదనంగా 3 గ్రహాలు మెర్క్యూరీ, Mars and Venus మొత్తం 12 నక్షత్రాలుగా ఒక కిరీటంలా ఏర్పడతాయి. పురాతన కాలంలో గ్రహాలను కూడా రొటేటింగ్ స్టార్స్ అని పిలిచేవారు. ఈ ఖగోళ అమరిక అంతా సెప్టెంబర్ 23, 2017 నాడు జెరూసలేం నుండి చూసినప్పుడు ఖచ్చితంగా ఏర్పడిందని వారు వాదించారు. ఈ సంఘటన వేల సంవత్సరాల్లో ఒకసారి జరిగే అరుదైన దృశ్యం అని, ఇది అంత్యదినాలకు మరియు సంఘం ఎత్తబడుటకు ఒక గొప్ప సూచన అని వారు ప్రచారం చేశారు. ప్రతి సంవత్సరం పలానా నెలలో రాకడ జరుగుతుందనే విషయాలు వైరల్ అవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల గురించి ప్రతి సంవత్సరం మాట్లాడతారు. రాకడ పలానా నెలలో జరుగుతుందో లేదో మనం ఖచ్చితంగా చెప్పలేం, కానీ ప్రపంచ వాతావరణాన్ని బట్టి అంచనా వేస్తారు, లాజిక్స్ వాడతారు, రిపీటెడ్ గా జరుగుతున్న సైన్స్ స్టడీ చేస్తారు, క్యాలిక్యులేషన్స్ వేస్తారు. ఇవన్నీ కూడా అంచనాలుగా మాట్లాడుతున్నవే తప్ప ఇదే జరుగుతుంది అని ఎవరూ చెప్పలేరు. కాబట్టి ఇది కేవలం సంచలనం కోసం సృష్టించిన ఒక ఇంటర్నెట్ పుకారు మాత్రమే. అవి అటెన్షన్ గెయిన్ చేయడానికి సృష్టించే విషయాలు. కాబట్టి మనం వాటి మీద మన మనస్సు పెట్టకూడదు. తెలుసుకోవడంలో తప్పులేదు, ఇతరులకు షేర్ చేయడంలో తప్పులేదు, కానీ వాటిని వాడుకొని ప్రజలను భయపెడుతున్నారు. ఏదో జరిగిపోతుంది, సిద్ధపడండి, నాకు చెప్పేశాడు దేవుడు, చూపించేశాడు, రాసి పెట్టుకోండి, ఇక ఇదే అన్నట్టు ప్రచారాలు చేస్తున్న వాళ్ళు ఎక్కువైపోయారు. రీసెర్చ్ చేయొచ్చు, స్టడీ చేయొచ్చు, ప్రకటించొచ్చు. వాస్తవాలేంటి అవాస్తవాలేంటో తెలుసుకుని తిరిగి వాక్యం వైపు చూడాలి. మీరు ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోవాలి. మొదటి రాకడలో యేసుక్రీస్తు మత్తయి సువార్త 24వ అధ్యాయంలో ఆయన రాకడ గురించి గమనించడానికి అంజూరపు చెట్టు అయిన ఇజ్రాయెల్ దేశం గురించి మాట్లాడారు. ఆ విషయాలు అనేక సార్లు మన వీడియోలలో చూసాం. దేవుని రాకడ చాలా దగ్గరగా ఉంది అనడానికి ఇజ్రాయెల్ దేశమే పెద్ద సూచన. ఈ నెలలు తేదీల మీద మనుషులకు ఆసక్తి ఎక్కువ కాబట్టి ఈ విషయాలు ఎప్పుడూ కూడా వైరల్ అవుతుంటాయి. ఇవి తెలుసుకోవడం మంచిదే, కానీ పలానా సమయంలో రాకడ జరుగుతుంది అంటేనే నేను సిద్ధంగా ఉంటాను అంటే అది వాక్యానికి విరుద్ధం కదా. కొంతమంది అనొచ్చు, మరి బైబిల్ మెలకువగా ఉండమని చెప్పింది కదా అని. అవును, ఖచ్చితంగా చెప్పింది. కానీ మెలకువగా ఉండటం అంటే ఏంటి అసలు? ఒక కాపలాదారుడు దొంగల కోసం మెలకువగా ఉంటాడు గాని వీధిలో వెళ్లే ప్రతి అలికిడికి భయపడి తన స్థానాన్ని విడిచిపెట్టడు. అలాగే మనం కూడా క్రీస్తు రాకడ కోసం సిద్ధపడాలి గాని ఇలాంటి పుకార్లతో మన సమాధానాన్ని, మన శాంతిని పోగొట్టుకోకూడదు. ఈ పుకార్ల కంటే ఎంతో గొప్పదైన నిశ్చయమైన వాగ్దానం మనకుంది. అదే మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ. ఆయన ఖచ్చితంగా తిరిగి వస్తారు. ఆయన రాకడకు ముందు సూచనలు జరుగుతాయని వాక్యం చెబుతోంది. కానీ ఆ రోజు ఆ గడియ ఎవరికీ తెలియదని కూడా వాక్యమే చెబుతుంది. కాబట్టి మనం తేదీల వెంట, జోస్యాల వెంట పరిగెత్తకూడదు. నిరీక్షణతో ఎదురు చూడాలి. మెలకువగా ఉండడం అంటే ప్రతిరోజు ఇంటర్నెట్లో వచ్చే పుకార్ల కోసం వెతుకుతూ వాటి గురించి ఆలోచిస్తూ భయపడుతూ బ్రతకడం కాదు. మెలకువగా ఉండడం అంటే క్రీస్తు రాకడ కోసం మన ఆత్మలను సిద్ధంగా ఉంచుకోవడం, ప్రార్థనలో, వాక్య ధ్యానంలో, పరిశుద్ధమైన జీవితంలో స్థిరంగా ఉండడం. మన దృష్టి ప్రభు అయిన యేసు మీద కేంద్రీకరించాలి గాని లోక సంబంధమైన భయాల మీద కాదు. ప్రభువు రాకడ సెప్టెంబర్లోనో నవంబర్లోనో జరుగుతుందా జరగదా అని భయపడకండి. రాకడ ఎప్పుడు జరిగినా రాకడలో ఉండడానికి, యోగ్యమైన జీవితం కలిగి ఉండడానికి దేవుని కృపతో ప్రయాసపడదాం. ఈ చర్చలు, ఈ ప్రచారం అంతా దేవుని రాకడకు ఒక పెద్ద సూచనగా, ఒక హెచ్చరిక గంటగా మాత్రమే స్వీకరించండి. లోకంలో జరుగుతున్న యుద్ధాలు, భూకంపాలు, తెగుళ్లు, ఇశ్రాయేలు దేశంలో జరుగుతున్న సంఘటనలు, నైతిక పతనం, ఇవన్నీ ప్రభువు ద్వారం దగ్గరే ఉన్నారు అని మనల్ని హెచ్చరిస్తున్నాయి. మనలో చాలా మందికి ఉన్న సమస్య ఏంటంటే, పరీక్ష తేదీ తెలిస్తేనే చదువుతాం, అలాగే ప్రభువు రాకడ తేదీ తెలిస్తే సిద్ధపడతాం అనుకుంటాం. ఇది చాలా ప్రమాదకరమైన ఆలోచన. ఆయన రాత్రివేళ దొంగ వచ్చినట్లు వస్తానని చెప్పారు. దొంగ ఫలానా తేదీన వస్తానని చెప్పిరాడు. అందుకే మనం ఫలానా నెల కోసం కాదు, ఆయన ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నప్పుడే ఈ క్షణం వస్తాడేమో అన్నంత సిద్ధంగా ఉండాలి. ఈ విషయం నాకు చెప్పండి మీరు కామెంట్లో. నిజంగా రాకడ కనుక జరిగితే నేను వెళ్తాను అనే విశ్వాసం ఎంతమందికి ఉంది? నాకైతే ఉంది. మొదటి కామెంట్ నేనే పెడతాను. మత్తయి సువార్త 25వ అధ్యాయంలోని 10 మంది కన్యకల ఉపమానాన్ని గుర్తు చేసుకోండి. అందరూ పెండ్లి కుమారుని రాక కోసం ఎదురు చూశారు. అందరి దగ్గర దీపాలున్నాయి, కానీ 5గురి దగ్గర మాత్రమే అదనపు నూనె, పరిశుద్ధాత్మతో నిండిన జీవితం, ప్రార్థన, పరిశుద్ధత, సిద్ధపాటు ఉంది. పెండ్లి కుమారుడు ఆలస్యమైనప్పుడు అందరూ నిద్రపోయారు. కానీ కేక వినబడగానే నూనె ఉన్నవారే లోపలికి వెళ్ళగలిగారు. ఈ సెప్టెంబర్ రాకడ ప్రచారం ఒక రకంగా మనకు మేలు చేసింది. నిద్రపోతున్న మనల్ని తట్టిలేపింది, నిర్లక్ష్యంగా ఉన్న మనల్ని హెచ్చరించింది, ప్రభువు రాకడ గురించి మర్చిపోయిన మనకు గుర్తు చేసింది. కాబట్టి భయపడకండి, ఆందోళన చెందకండి, తేదీల వెంట పరిగెత్తకండి. బదులుగా మీ హృదయాలను పరిశీలించుకోండి. పాపపు జీవితాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపపడండి. ప్రతిరోజు ప్రార్థనలో, వాక్య ధ్యానంలో గడపండి. ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు హెచ్చరించుకుంటూ సంఘంగా ఐక్యంగా ఉండండి. ఇంకా ప్రభువుని ఎరగని మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు సమయం ఉండగానే సువార్తను పంచండి. ప్రభువు ప్రేమను తెలియజేయండి. ఆయన రాకడ సెప్టెంబర్ నెలలోనా లేక డిసెంబర్ నెలలోనా అనేది మనకు అనవసరం. ఆయన రాకడ అయితే నిశ్చయం, అది అతి సమీపం. Jesus coming soon, so be prepared.